హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో చిన్న చేపల ఇగురు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈ చేపల పులుసు చాలా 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 రుచిగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇంకా బాలింతలకైతే పాలు పట్టడానికి కూడా ఈ చేపలు ఎక్కువగా పెడుతూ ఉంటారు. ఇందులో పాల జల్లలు చాలా ఎక్కువగా తీసుకున్నానండి. అలాగే నాటు గురకలు కొన్ని పిక్క పరుగుల వరకు తీసుకున్నాను. చాలా బాగుంటుంది. అన్నీ కలగలిపి వండితే మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎలా క్లీన్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ముందుగా నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలోకి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. అలాగే కట్ చేసుకున్న 2 మీడియం ఉల్లి తరుగు, 4-5 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. అలాగే 3 లేక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందన్నమాట. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకొని ముక్కలకి ఉప్పు కారాలు చక్కగా పట్టేంత వరకు ఇలా 2 నిమిషాల పాటు కదుపుకోవాలి. నేను తీసుకున్న చేపల క్వాంటిటీ మీకు అరకిలో వరకు ఉంటాయండి. ఇందులోకి 25 గ్రాముల చింతపులుసు పడుతుందన్నమాట. చిక్కగా చింతగుజ్జు తీసేసుకుని ఇందులో వేసేసి పులుసును అడ్జస్ట్ చేసుకుంటూ నీరు వేసుకోవాలి. చింతపులుసు ముక్కలకి బాగా పట్టించేసేసి చింతపులుసు చేప ముక్కలకి చక్కగా పట్టేంత వరకు ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి ఒక్క పొంగు రానిచ్చిన తర్వాత టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మీరు ముందే వేస్తే ముక్క అనేది మనకి త్వరగా విడిలిపోతుంది అనమాట. ఇప్పుడు కర్రీ మరి కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, అలాగే ఓ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. గరం మసాలా కూడా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచేసి కర్రీ మరి కాస్త దగ్గరకు వచ్చేంత వరకు చక్కగా మగ్గించుకున్నారంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఇలా సింపుల్గా ఈ చేపల పులుసుని ట్రై చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.